ysr Congress party ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది. ysr Congress party ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లను సాధించి తొంభై నాలుగు నుండి నూట నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లను సాధించి కేవలం డెబ్బై ఒకటి నుండి ఎనభై ఒకటి స్థానాలకు పరిమితం కాబోతా ఉంది. ఇతర పార్టీలు ఇన్ని ysr Congress party ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది. ysr Congress party ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లను సాధించి తొంభై నాలుగు నుండి నూట నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లను సాధించి కేవలం డెబ్బై ఒకటి నుండి ఎనభై ఒకటి స్థానాలకు పరిమితం కాబోతా ఉంది. ఇతర పార్టీలు ఇన్ని ysr Congress party ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది. ysr Congress party ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లను సాధించి తొంభై నాలుగు నుండి నూట నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లను సాధించి కేవలం డెబ్బై ఒకటి నుండి ఎనభై ఒకటి స్థానాలకు పరిమితం కాబోతా ఉంది. ఇతర పార్టీలు ఇన్ని ysr Congress party ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది. ysr Congress party ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లను సాధించి తొంభై నాలుగు నుండి నూట నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లను సాధించి కేవలం డెబ్బై ఒకటి నుండి ఎనభై ఒకటి స్థానాలకు పరిమితం కాబోతా ఉంది. ఇతర పార్టీలు ఇన్ని